భీష్మ ఏకాదశి చాలా శక్తివంతమైన ఏకాదశి అఖండ రో రాజయోగం ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఏకాదశి వచ్చింది దీన్ని భీష్మ ఏకాదశి అని అంటాము మాగ మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు అయితే ఈ నెలలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం మాగ మాసంలో శనివారం రోజున భీష్మ ఏకాదశి వచ్చింది ఇలా అత్యంత అరుదుగా వస్తుంది కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలను పాటించడం ద్వారా మీకు ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది ఏకాదశి పూజా విధానాలు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జయ శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది ఇది చాలా శక్తివంతమైనది ఏకాదశి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు మీరు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు రెండు తులసి ఆకులను వేసుకొని ఆ అన్నింటితో తల స్నానం చేస్తే మీకు పుణ్యఫ నదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తలస్నానం చేయాలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవి నెయ్యిని పోసి ఏడొత్తులతో దీపారాధన చేయండి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంది ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలని సమర్పించి స్వామి వారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఏకాదశి రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసి మాలను తీసి మీ బీరువాలు పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు ముఖ్యంగా స్వామివారి పూజలో బెల్లం పాలకాన్ని నివేదించండి వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రం చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు ఎందుకంటే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో వర్లగించలో దరిద్ర దేవత నివసిస్తుందట కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల మీకు జన్మ జన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పు తినకూడదు ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినకుండా మానుకోండి ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తి గుర్తును గీయండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లని పండితులు చెబుతున్నారు దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఏకాదశి రోజున రావి చెట్టుకు పూజిస్తే మీకు అపార ధనయోగం కలుగుతుంది రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడు అనే నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి ఈ ఏకాదశి రోజున ఎవరైతే రావి ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది పాలను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారు అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు పెడతారు ఇట్లాంటి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది ఇక మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది ఈ ఏకాదశి రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే మీకు విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది తులసి మాతకి నీ దీపాన్ని వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయాలి తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సరి సంబదులు ప్రాప్తిస్తాయి కొత్తగా పెళ్ళైన దంపతులు పవిత్రమైన రోజున ఏకాదశి వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందనేది నమ్మకం ఈ భీష్మ ఏకాదశి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు ఏమిటంటే ఈ రోజున మాంసం తినకూడదు అలాగే వెల్లుల్లి ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు ఏకాదశి రోజున తులసి ఆకరణను కోయకూడదు థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ ద వీడియోస్ Share the video and subscribe the channel. Thank you.